Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో ఎంతో రుచికరంగా చాలా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండేటువంటి గోధుమ పిండి వెన్న హల్వాని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ఇందులో మనం వెన్నని వేసుకొని తయారు చేయడం వలన ఇది చాలా సాఫ్ట్గా ఉంటుంది, అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ గోధుమ పిండి వెన్న హల్వాని తయారు చేసుకోవడం కోసం ప్యాన్ని వేడి చేసుకొని ఇందులోకి ఒక కప్పు గోధుమ పిండిని వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. దీన్ని 3-4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత దీన్ని మరొక ప్లేట్లోకి తీసుకోవాలి. మనం గోధుమ పిండితో ఈ హల్వాను తయారు చేస్తున్నాం కాబట్టి చిన్నపిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎవరైనా తీసుకోవచ్చు. ఇది మన హెల్త్కి కూడా చాలా మంచిది. ఇప్పుడు అదే ప్యాన్లోకి పావు కప్పు వెన్నని యాడ్ చేసుకోవాలి. మీరు వెన్న ప్లేస్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యిని కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు వెన్నని వేసుకున్న తర్వాత దీన్ని బాగా కరిగించుకోవాలి. వెన్న అనేది బాగా కరిగేటప్పుడు మనం ఇందులోకి సన్నగా కట్ చేసి పెట్టుకున్నటువంటి ఎండు కొబ్బరి ముక్కలు, బాదం, అలాగే కొన్ని జీడిపప్పులను వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులో ఎండు కొబ్బరి ముక్కల్ని వేయడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ కూడా లైట్గా గోల్డెన్ బ్రౌన్ రంగులోకి మారేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్నటువంటి గోధుమ పిండిని వేసుకోవాలి. మనం ఆల్రెడీ గోధుమ పిండిని బాగా ఫ్రై చేసుకున్నాం కాబట్టి ఒక 2 నిమిషాల పాటు ఈ నేతిలో ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు 2 మినిట్స్ వరకు దీన్ని బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు గోధుమ పిండికి ఒక కప్పు పంచదార తీసుకోవాలి. ఇక్కడ నేను 3/4 కప్ యాడ్ చేస్తున్నాను. మీరు కావాలంటే పంచదార ప్లేస్లో తురిమినటువంటి బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పంచదార అంతా కూడా ఇందులోకి పూర్తిగా కలిసిపోయే విధంగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి వేడివేడిగా ఉన్నటువంటి నీళ్ళని యాడ్ చేసుకోవాలి. మనం ఒక కప్పు గోధుమ పిండికి 2 కప్పుల వేడి నీటిని పోసుకోవాలి. బాగా మరుగుతున్నటువంటి వేడి నీళ్ళని పోయడం వలన పిండి అనేది ఎక్కడ కూడా ఉండలు లేకుండా నీట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు ఈ పిండంతా నీళ్ళని బాగా పీల్చుకుని దగ్గర పడేంత వరకు కలుపుకుంటూ ఉండాలి. ఇది దగ్గర పడేలోపు మీరు మరిన్ని డిఫరెంట్ స్వీట్ రెసిపీస్ని ట్రై చేయాలనుకుంటే మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ఇందులోకి వెన్నని వేసుకొని చేసుకోవడం వలన ఈ హల్వా అనేది చాలా టేస్టీగా చాలా సాఫ్ట్గా ఉంటుంది.
ఇప్పుడు ఇందులోకి మీరు కావాలంటే 1 టేబుల్ స్పూన్ నెయ్యిని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెయ్యిని వేసుకున్న తర్వాత దీన్ని ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు బాగా కలుపుకుంటూ ఉండాలి. ఇలా ఒకసారి కనుక ప్యాన్ నుంచి సపరేట్ అయిపోయిన తర్వాత మనం దీన్ని వేరొక బౌల్లోకి తీసుకోవచ్చు. మీరు కావాలంటే దీన్ని ఒక కేక్ టిన్లోకి వేసుకుని లేదా ప్లేట్లోకి వేసుకుని చల్లారిన తర్వాత కూడా పీసెస్గా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను బౌల్లో వేసి డెకరేట్ చేశాను. మీరు కావాలంటే ఏ విధంగా అయినా సరే దీన్ని తయారు చేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో రుచికరంగా సాఫ్ట్ అండ్ టేస్టీగా ఉండేటువంటి హెల్తీ గోధుమ పిండి వెన్న హల్వా అనేది రెడీ అయినట్లే. మీకు కనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మరిన్ని స్వీట్ రెసిపీస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.